Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ముఖ్యంగా మనకి కోర్టు హియరింగ్ అనేటటువంటిది టుమారో అయితే ఉంది. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్, అదేవిధంగా కోర్టు కేసు అనేటటువంటి మనకి ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, అదేవిధంగా ఎప్పుడు ముగియనుంది, ఒకవేళ మళ్ళీ ఏమైనా బ్రేక్ ఏమైనా వేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయా లేదా, లేదా ఇదే ఫైనల్ కోర్టు హియరింగా, మళ్ళీ పోస్ట్ పోన్ ఏమైనా చేస్తారా లేదా, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటి వీడియో తెలియజేస్తుంది. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి గైస్. ఇంకేం అవసరం లేదు, సపోర్ట్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్దాం. ఓకేనా? ప్రజెంట్ మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. ఒకసారి రిఫ్రెష్ చేసి చూద్దాము. ఓకేనా గైస్, ఇక్కడ రిఫ్రెష్ చేసి చూసినప్పటికి కూడా మనకి ఇంతకుముందు ప్రీవియస్గా ఏవైతే ఉన్నాయో same to same new updates అనేటటువంటివి అవే మనకి చూపిస్తున్నారు. ఓకే, అయితే మనం ముఖ్యంగా వచ్చేసి థర్డ్ లిస్ట్ అనే దానికి సంబంధించి, అదేవిధంగా ఇంతకీ ఇందులో ఎవరైతే క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని విజయవంతంగా కంప్లీట్గా అయ్యారో, ఓకే, ఆ అభ్యర్థులకి ఇంతకీ ఏవైతే ఆర్డర్స్ అయితే ఉన్నాయో జాయినింగ్ ఆర్డర్స్, అవి కోర్టు హియరింగ్ అంటే కోర్టు కేసు ఏదైతే ఉందో టుమారోతో కంప్లీట్ అయిపోతుంది. తద్వారా నెక్స్ట్ డే నుంచి మేబీ ఇచ్చేటటువంటి ఛాన్సెస్, లేదా ఈ మంత్ ఎండింగ్లో లేదా ఫస్ట్ తారీఖు నుంచి మార్చ్ 1 నుంచి అయినా ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. ఓకేనా గైస్? కాబట్టి ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మనకి మార్చ్ మంత్లో ఖచ్చితంగా జాబ్లో జాయినింగ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నట్లు 90% అయితే మనకు అందినటువంటి సమాచారము. ఓకే, ఛాన్సెస్ అయితే అలానే ఉన్నాయి. రైట్, ఇలా ఏదేమైనప్పటికీ కూడా గాయస్, ముఖ్యంగా కోర్ట్ అనే కేసు అనేటటువంటిది టుమారో మనకి 11 PM లేదా 10:30 ఈ బిఫోర్లో మేబీ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం వరకు లంచ్ బ్రేక్ అయినా ఇవ్వచ్చు, లేదంటే ఆఫ్టర్ the lunch అయినటువంటి మనకు ఖచ్చితంగా లంచ్ బ్రేక్ ఇచ్చేసి ఆఫ్టర్ లంచ్ అయితే మళ్ళీ హియరింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. ఒకవేళ అత్యవసరంగా ఏమైనా ఎమర్జెన్సీ సంబంధించినటువంటి దీనికన్నా కూడా ఇంకా ఎమర్జెన్సీ అయినటువంటి ఏమైనా కేసెస్ ఉంటే మళ్ళీ దీన్ని ఈవినింగ్కి పోస్ట్పోన్ చేయొచ్చు, లేదా మళ్ళీ నెక్స్ట్ డేకి అయినా కూడా మళ్ళీ మనం కోర్టు అయితే పోస్ట్పోన్ చేయొచ్చు. ఓకే రైట్, ఇలా మనం చూసుకున్నట్లయితే గాయస్, ముఖ్యంగా tomorrow is the final judgement maybe 99%. Okay, APAHA 1896 సంబంధించినటువంటి ఆ పోస్టుల పరంగా tomorrow is the final judgement 99%. Okay, me post phone అయ్యే ఛాన్సెస్ లేదు, 1% అయితే ఉంది. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా రేపు ఈవినింగ్ లోపు లేదా మధ్యాహ్నం లోపైనా మనకు ఖచ్చితంగా అప్డేట్ వచ్చేసింది. కోర్టు కేసు అనేది ఉంచారా లేదా కొట్టేశారా, లేకపోతే మళ్ళీ ఏమైనా గవర్నమెంట్కి సూచనలు ఏమైనా ఇచ్చారా, దానికి సంబంధించి టోటల్లీ టుమారో మనం అయితే అప్డేట్ ఇస్తాం. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. Okay, thank you.